మన ఇండియాలో సిక్స్టీ వన్ పర్సెంట్ వరకు ఎర్త్క్వేక్ డేంజర్ జోన్ లో ఉందని తెలిస్తే మీరు షాక్ అవుతారు. మన హౌసెస్, స్కూల్స్, ఆఫీసెస్ అన్ని డేంజరస్ సెస్మిక్ లైన్స్ మీద ఉన్నాయంట. ఇది ఊహించారా మీరు? ఇది భయపెట్టే వీడియో కాదు, ఇది మనకు తెలియాల్సిన నిజం. మన ఇండియాలోని ఎర్త్క్వేక్స్ అన్నవి సాధారణంగా రావు. అయితే మన దేశానికి చాలా ఓల్డ్ గా వచ్చేవి. అస్సాంలో ఎయిటీన్ నైన్టీ సెవెన్ లో, బీహార్, నేపాల్లో నైన్టీన్ థర్టీ ఫోర్, కుచ్లో టూ థౌజండ్ వన్, సిక్కింలో టూ థౌజండ్ లెవెన్, నేపాల్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్. ముందు వచ్చిన ఈ ఎర్త్క్వేక్స్ అన్ని ఇండియాని అలర్ట్ చేశాయి. కానీ మనకు అసలు మేజర్ డేంజర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇండియా రీసెంట్ గా తయారు చేసిన కొత్త సెస్మిక్ మ్యాప్ ప్రకారం టోటల్ ఇండియాలో sixty one percent area risk earthquakes zone లో పడుతుందంట. ఇందులో ఎక్కువగా షాక్ ఇస్తున్న విషయం ఏంటంటే south India, especially Andhra Pradesh, Telangana, Tamil Nadu కూడా మోడరేట్ డేంజర్ జోన్ లోకి షిఫ్ట్ అయ్యాయంట. అసలు ఇండియాకే ఎందుకు sixty one percent risk? Eurasia plates collide అవడం వల్ల హిమాలయన్ రీజన్ వరల్డ్ లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ మౌంటైన్ రేంజ్ ఈ ప్రెషర్ ని ఇండియా వైపు పుష్ చేస్తుంది. ఇదే కారణంగా పదే పదే పుష్ చేస్తే ఫాల్ట్స్ క్రాక్ అవుతూ ఉంటాయని, అదే ఎర్త్ క్వేక్స్ కి దారితీస్తుందని చెప్తున్నారు. Main dangerous fault: number one frontal fault, number two main boundary thrust, number three Delhi Mathura ridge, number four Koyna fault Maharashtra, number five Godavari and Krishna. ఈ ఎర్త్ క్వేక్స్ కి ఎక్కువ డేంజర్ లో ఉన్న జోన్స్ ఏంటో చూద్దాం రండి. Number one Kashmir, number two Himachal Pradesh, number three Uttarakhand, number four North Bihar, number five North East India, number six Delhi N C R, number seven Gujarat, number eight North Maharashtra, number nine some parts of Telangana. Medium గా డేంజర్ లో ఉన్న locations: number one Andhra Pradesh, number two Karnataka, number three Tamil Nadu, number four Odisha. సైంటిస్టులు చెప్పినట్టు సెస్మిక్ మ్యాప్ లో హిమాచల్ రీజన్ లో seven point five or eight magnitude earthquake guarantee అని చెప్తున్నారు. పాసిబుల్ డ్యామేజ్ ఆఫ్ ఎస్టిమేట్: కొన్ని ఇళ్ల వరకు నాశనం అయిపోతాయని, metro cities Delhi heavy damage పడుతుందని, ల్యాండ్ స్లైడ్ హిమాలయాస్ లో పవర్ గ్రిడ్స్ కొలాప్స్ అవుతాయని, వాటర్ పైప్ లైన్స్ పగిలిపోతాయని, రైల్ ట్రాక్స్ బెండ్ అయిపోతాయని, కోస్టల్ రీజన్స్ లో సునామీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇండియాలోని sixty one percent danger area అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ ముందే తెలుసుకోవాలి. ఇది మన బాధ్యత, ఇది మన సేఫ్టీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.